తు చ తప్పకుండా అంటే ఏమిటి? సంస్కృత శ్లోకాలలో ఒక్కోసారి పాదాన్ని పూరించడానికి సరిపడా అక్షరాలు రానప్పుడు తు, హి, చ, స్మ, హ, వై అనే ఆరు అక్షరాలలో వేటినైనా సరే పాదపూరణం కోసం ఉపయోగించవచ్చు. నిజానికి ఈ ఆరు మాటలకు అర్థాలున్నాయి. తు అంటే కానీ, అయితే, చ అంటే కూడా, మరియు, ఇలా వీటన్నింటికీ అర్థాలున్నాయి. అయితే ఈ ఆరు అవ్యయాలకు ఎటువంటి అర్థం ఆపాదించకుండా కేవలం వాటిని పాదపూరణం కోసమే కూడా వాడుకోవచ్చు. వీటిల్లో తు, చ అనేవి మరీ ఎక్కువగా వాడబడేవి. సంస్కృత శ్లోకాలను అనువదించేటప్పుడు కొందరు అనువాదకులు పాదపూరణం కోసం వాడినటువంటి ఈ తూచాలకు కూడా కానీ, కూడా వంటి వాటి అసలు అర్థాలను ఆపాదించేసి మరీ అనువాదం చేసేసేవారు. దానితో ఆ అనువాదాలు చాలా అసంబద్ధంగా తయారయ్యేవి. అలా తు చ తప్పకుండా అనే నానుడి బయలుదేరింది. మన పై అధికారులో నాయకులో చెప్పారు కదా అని వాటిలో మంచి చెడుల్ని వివేకంతో ఆలోచించకుండా వారు చెప్పింది చెప్పినట్లు చేసేస్తే అటువంటి వారిని తు చ తప్పకుండా పనిచేసేవారు అని అనవచ్చు. ఈ తూచాల గురించి మరింత వివరంగా శ్లోకాలతో సహా వివరిస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింకును ఇక్కడ కామెంట్స్లో ఇస్తున్నాను.